అయ్యయ్యో shubman gill kuldeep చేసిన తప్పు వల్ల Century ముంగిట అవుట్ అయ్యి పెవిలియన్ కి వెళ్ళిపోయాడు. అవును friends, India versus England third test second inning లో అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్న గిల్ అనవసరంగా రన్అట్ అయిపోయాడు. అసలేం జరిగింది అంటే కుల్దీప్ యాదవ్ మిడాన్ వైపు పవర్ఫుల్ షాట్ కొట్టి రన్ కోసం కాల్ చేశాడు. గిల్ ఆల్మోస్ట్ పిచ్ మధ్యలో వరకు వచ్చాక కుల్దీప్ వెనక్కి వెళ్ళమన్నాడు. ఇంతలోనే బంత్ అందుకున్న బెన్ స్టోక్స్ వేగంగా త్రో విసిరాడు. హార్ట్లీ వికెట్స్ ని గిరాటేశాడు. గిల్ డై కొట్టినా ఫలితం లేకుండా పోయింది. రన్అట్ అయిపోయాడు. అయితే ఇలాంటి సందర్భంలో క్రీజ్ లో కుదురుకున్న బ్యాటర్ కోసం ఆపోజిట్ బ్యాటర్ తన వికెట్ ని సాక్రిఫైస్ చేయాలి. బట్ కుల్దీప్ అలా చేయలేదు. కానీ ఈ రన్అట్ లో కుల్దీప్ తప్పెంతుందో గిల్ది కూడా అంతే తప్పుంది. టెస్ట్ క్రికెట్ లో కేవలం కేవలం ఒక్క రన్ కోసం ట్రై చేసి వికెట్ ని చేజార్చుకోవడం బిగ్ బిగ్ మిస్టేక్. ఒక రన్ రాకపోతే పోయేదేముంది? క్రీజ్ లో ఉంటే తానాడిన విధానానికి ఇంకో 100 రన్స్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. మోరవర్ గిల్ డైవ్ కూడా చాలా ముందే చేసేశాడు. మరో 2 అడుగులు వేశాక డైవ్ చేసుంటే డెఫినెట్ గా క్రీజ్ లోకి చేరిపోయేవాడు. బట్ బ్యాడ్ లక్. ఏదేమైనా టెస్ట్ క్రికెట్ లో రన్అట్ అనేది సూసైడ్ లాంటిది. ఒక్క పరుగు కోసం విలువైన వికెట్ ని బలి చేసుకోవడం క్షమించరాని నేరమే. That Gill 91 పరుగులతో మంచి టచ్ లో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు. ఇది మ్యాటర్ ఫ్రెండ్స్. మరి మీరు చెప్పండి, ఈ రన్అట్ లో ఎవరిది తప్పు? శుభ్మన్ గిల్ దా, కుల్దీప్ యాదవ్ దా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.